హాయ్ అందరికీ నమస్తే, అందరు బాగున్నారండి? ఈరోజు అయితే నేను చేసేది హెయిర్ ఆయిల్ అన్నట్టు చాలా బాగుంటది, ఇంప్రూవ్ కూడా చాలా బాగుంటది. ఎందుకంటే నేను వాడినాకనే మీ అందరికి చెప్తున్నాను. నాకైతే 3 మంత్స్ లో ఇన్ని హెయిర్ పెరిగినాయండి. నేను గుండు చేయించుకున్నా తిరుపతికి వెళ్ళినప్పుడు. ఆడవాళ్లకు హెయిర్ అందం కదా, దానికి కావాల్సింది ఏం కావాలి, ఎట్లాంటి ఇంగ్రీడియంట్స్, ఎట్లాంటి ఆయిల్ వాడాలన్నది కూడా ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, రండి. మనమైతే కొబ్బరి నూనె వాడాలండి, ప్యూర్ కొబ్బరి నూనె. మనకు ఇట్లా గిర్ని దగ్గర పట్టిస్తారు కదా కుడుకలతోని, అదే నూనె తీసుకొచ్చిన పావు కిలో అండి. ఈ బాటిల్ అయితే అర కిలో, నేను పావు కిలో తెచ్చుకున్నా, ఎందుకంటే ఎక్కువ స్టోరేజ్ ఉండకూడదని. ఈ పావు కిలో మినిమం నాకు 3 నెలలు వచ్చిందండి. గుండు కాబట్టి తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ రోజులు వస్తుంది, కొంచెం హెయిర్ పొడుగున్న వాళ్ళకైతే తక్కువ రోజులు వస్తుంది. మనం అప్లై చేసుకునే దాన్ని బట్టి ఉంటది. కుదుళ్ళకు అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంత నూనెకు మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి అన్నది కూడా మీకు చూపిస్తానండి. మినిమం ఇదంతా అయితే అర కిలో ఆయిల్కి అయితే వేయాల్సిందండి ఇంగ్రీడియంట్స్. ఇది వచ్చి అయితే కలమంద అండి, మీ అందరు తెలుసు. ఎంటికలు అయితే సిల్కీగా చాలా బాగుంటది. ఇంకా మనకు కరివేపాకు మంచి ప్రోటీన్స్, హెయిర్ అయితే నల్లగా చేస్తాయండి. మెంతులు కూడా చాలా మంచిది, మన తలకు అప్లై చేస్తే చాలా. ఈ పేస్ట్ కూడా నానబెట్టి పేస్ట్ కూడా చేస్తారు. ఆయిల్ వేసి ఇంకా మనం మరగబెడతాం కాబట్టి ఇంకా చాలా మంచిది. ఇదైతే మందార పువ్వులు అండి, చూడండి పువ్వులను తెచ్చి నేను కట్ చేసుకున్నా. ఇది ఉసిరికాయ కచ్చపచ్చ దంచేసుకోవాలి. నేనైతే కాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇవైతే మందార పాకులు అండి, అలానే పెద్ద పెద్దగా వేస్తే బాగుండదని ఇట్లా కట్ చేసి పెట్టిన నేను. లేసే పదార్థాలు ఏంటంటే ఉసిరికాయ, మందారాకు, కలమంద, కరివేపాకు, మెంతులు, ఇంకా మందార పూలు అండి. నా దగ్గర ఉన్నాయి అయితే నేను వేసుకున్నా. ఆయిల్ అయితే చాలా బాగుంటది. నేను అప్లై చేసుకున్నాకనే దాన్ని వాడాకనే చెప్తున్నాను, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటదండి. అనుభవంతోనే చెప్తా, ఏది కూడా నేను ట్రై చేయండి చెప్పానండి. నాకు చూడండి, అంతకుముందు నేను కొంచెం కలర్ కూడా వేసుకునేదాన్ని, తెల్లింటికలు ఉండేటివి నాకు, బట్ ఇప్పుడైతే లేవండి. నిజంగా అసలు ఎట్లాంటిది వాడతలేదు, ఇది ఒక్కటే ఆయిల్ వాడుతున్నా, చాలా బాగుంది. మీకు కూడా ఎలా చేయాలి ఏందనేది నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. మరి ఇప్పుడైతే బాండి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకోవాలి. సిమ్ములో పెట్టుకోవాలండి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే స్టీల్ గంజు కదా, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ. కాబట్టి కొంచెం బాండి అయితే హీట్ అయినాక మనం ఆయిల్ పోసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చిన్న వాళ్ళకు కూడా తొందరగా హెయిర్ అనేది తెల్లగా అవుతుంది కదా అండి. మనం ఇంట్లోనే న్యాచురల్ ఇలా చేసుకుంటే చాలా మంచిది కాబట్టి చెప్తున్నాను. మనం అన్ని తిర్లా ఆయిల్ వాడడం వల్ల తినే ఫుడ్ కూడా అంతా కల్తీ కదా అండి. ఆయిల్ మనం తయారు చేసుకుంటే ఎట్లాంటి కెమికల్ ఉండదు, న్యాచురల్ గా మనమే తయారు చేసుకోవచ్చు. తయారు చేసి చాలా మంది ఆయుర్వేదిక్ ఆయిల్ కూడా అమ్ముతారు కదా అండి, మనకు చూపియచ్చు, బట్ చెప్పలేం వెనకషిరి ఏమైనా కలపవచ్చు. ఎందుకంటే లాభం లేనిది ఎవరు చేయరు కదా అండి, కష్టపడంది ఏది రాదు.
అందుకే మీ అందరికి చెప్తున్నాను, న్యాచురల్ గా కొంచెం రిస్క్ అయినా మంచిది. ఇవన్నీ మనకు దొరికేటివేనండి, మనకు దగ్గర ఉండేటి. ఉసిరికాయ అంటే మార్కెట్ లో దొరుకుతుంది, మందార పూలు అంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు చెట్టు ఉంటది, ఆకు ఉన్న పువ్వులు దొరుకుతాయి. మెంతులు అంటే ఇంకా మనం వంట రూమ్ లో వాడేటియే. ఇంకా కరివేపాకు అంటే ఖచ్చితంగా కర్రీలు వేసుకుంటాం. కలమంద అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ చెట్టు ఉంటది కంపల్సరీ. ఇవన్నీ మనకి ఇంట్లోకి సంబంధించినవి. కొనాల్సింది ఒక్క ఉసిరికాయనేనండి, మార్కెట్ లో దొరుకుతది, న్యాచురల్ గా తెచ్చుకోవచ్చు. ఒక 2-3 కాయలు అయితే సరిపోతది. కొబ్బరి నూనె మాత్రం గిర్ని పట్టే దగ్గరనే, కుడకలు పట్టే దగ్గరనే కొనుక్కొచ్చుకోండి. ప్యూర్ కొబ్బరి నూనె అన్నట్టు ఇది చాలా మంచిది. ఇలాంటిది పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది బలంగా స్ట్రాంగ్ ఉంటదండి. ఇప్పుడైతే బాండి హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఇందులో మనం ఆయిల్ పోసుకుందామండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకో హాఫ్ కిలో ఇంకా కేజీ కూడా చేసుకోవచ్చు అండి. ఇంట్లో నేను ఒక్కదాన్నే కొబ్బరి నూనె వాడతా కాబట్టి హెయిర్ కు నేనైతే పావు కేజీ తీసుకున్నానండి. చూడండి, పావు కేజీ నూనె అయితే వచ్చింది మనకు. మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే ప్యూర్ కొబ్బరి నూనె కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇంకనైతే గోరువెచ్చగా సిమ్ములోనే ఆయిల్ అంతా మరగాలి. ఇవన్నీ వేస్తా అంటే మరుగుతా అంటే ఆయిల్ కి రసాలన్నీ పోయి మంచి హెయిర్ కు బలంగా అవుతుందండి. ఇప్పుడైతే కొబ్బరి నూనె మంచిగా హీట్ ఎక్కిందండి. సిమ్ములో కాచినాయి కదా కొబ్బరి నూనె అయితే. ఇప్పుడు ఇంట్లోనైతే మనం మెంతులు వేసుకున్నామండి. చూడండి, ఫస్ట్ అయితే మెంతులు వేసుకున్నా నేను. దూరం ఉండాలి, ఎందుకంటే చిటపొట్లాడుతుంది, జాగ్రత్త. అట్లనే మనం కలబంద కూడా వేసుకుందాము. చూడండి, ఒకటి తర్వాత ఒకటి అయితే అన్ని వేసుకోవాలి. ఇప్పుడైతే కలబంద వేసిన తర్వాత ఇంకా అయితే నేను ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు ఆగిన కలబంద వేసినాక మెంతులు వేసినాక ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు చిటపొట్లాడుతుంది కదా, కొంచెం మనం చూసుకొని వేసుకోవాలి. కలబంద వేయడం వల్ల చిటపొట్లాడడం అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు అలానే మనం మందార పాకు అయితే వేస్తున్నా. చూడండి, మందార పాకు కూడా వేసిన. ఇప్పుడైతే ఇక మందార పువ్వులు వేస్తున్నానండి. మందార పువ్వులు, ఈ మెంతులు కూడా అన్ని కంప్లీట్ గా వేస్తున్నా ఇంట్లో. చూడండి, ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాం మనం. నేను ఉసిరికాయ వేయలేదండి, ఎందుకంటే ఉసిరికాయ మనం కచ్చ పచ్చ దంచుకోవాలి కాబట్టి నేను వేయలేదు. చూడండి, సిమ్ములోనే ఉంచి మంచిగా మరగాలి. ఈ రసం అంతా ఆయిల్కి దిగితే మస్తు ఉంటది అన్నట్టు. మన కుదుళ్ళకు అప్లై చేసుకుంటే బలంగా అవుతాయి. మన హెల్త్ని, మన హెయిర్ని అన్ని మన చేతుల్లోనే ఉందండి కాపాడుకునే విధానం. కాకపోతే కొంచెం బద్ధకం అనేది ఉంటది మనకు, ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఉసిరికాయలు చూడండి, ఈ ఉసిరికాయ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఇది దంచుకోవాలన్నట్టు. మీకు దంచినాక చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం పేస్ట్ లాగా వేయాలి. పేస్ట్ లాగా వేసినాకనైతే చూపిస్తా.
ఇటు కూడా చూసుకోవాలండి, ఉసిరికాయ మీదనే ఉండకూడదు మన ఇంట్రెస్ట్ అంతా, ఇక్కడ కూడా కలుపుకోవాలి. ఇప్పుడైతే చూసిరా, నేను ఉసిరికాయ అయితే ఇలా దంచిన కదా అండి. ఉసిరికాయ ఇలా ఉండాలి, అంటే ఈ రసం అంతా దానికి పట్టేటట్టు ఉండాలి. ఇంకొంచెం కూడా ఉంది, దంచేలోపు అయితే ఒకసారి కలుపుదామండి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ఆయుర్వేదిక్ అంటే నిజంగా మంచిదండి. మనకు తెలియక ఏది పడితే అదే ఆయిల్ అంతా అప్లై చేసుకొని హెయిర్ ని పాడు చేసుకుంటాం. ఇంకా కొన్ని ఆయిల్ ఏంటంటే కొన్ని కెమికల్ కూడా కలుస్తాయండి. దానివల్ల మన హెల్త్ కూడా హెడేక్ రావడం కానీ, హెయిర్ లాస్ అవ్వడం కానీ, తెల్ల ఎంటికలు రావడం కానీ, చిన్న ఏజ్లోనే కదండి చాలా మంది తెల్ల హెయిర్స్ వస్తున్నాయి. దానివల్ల అన్ని కలర్స్ వేసుకుంటారు. దానివల్ల ఏంటంటే మన బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ పడుతుందండి. ఎందుకంటే ఏం కెమికల్ ఉంటుందో తెలియదు. నల్ల హెయిర్ రావడం కోసం చాలా మనకు దొరుకుతాయి కదా పౌడర్స్, నల్ల హెయిర్ కానీ అవన్నీ, అందుకే వాడకూడదు. నల్ల హెయిర్ కోసం చాలా మంది కలర్స్ వేసుకుంటారు. అంటే అలా కలర్స్ లో కూడా చాలా కలర్లు ఉంటాయి, గోద్రేజ్ ఉంటది, హెన్నా ఉంటది, ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ లేకుండా నిజంగా చెప్తున్నా, తెల్ల హెయిర్ అయితే రావట్లేదు అండి. నాకు అంత ముందు ఉండేది, ఈ నూనె వాడినాకనైతే అస్సలు లేదండి. చూడండి ఎంత న్యాచురల్ గా ఉందో, చాలా బాగా అనిపించింది. నా వల్ల కూడా చాలా మంది ఉపయోగపడతారు అనే ఫుల్ వీడియో చేస్తున్నా కాబట్టి మీరు అందరు చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అందరు లైక్ కూడా ఇవ్వండి. ఇంత కష్టపడుతున్నా కదా నేను, మీకోసం కదా, నా కోసం కష్టపడుతున్నా. ఎందుకంటే మన హెల్త్ మనమే కాపాడుకోవాలి కాబట్టి హైప్ కూడా ఇవ్వండి, దానివల్ల కొంచెం వీడియో వైరల్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ చూద్దాం మరి. అవో ఆయిల్ అయితే మంచిగా మరుగుతుంది, బాగా మసలాలి. ఈ రసాలన్నీ ఆయిల్ పట్టాలి, అప్పుడే మనకు నూనె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఉసిరికాయలు మొత్తం దంచిన కదా, సుశీరా ఇట్లా విండితే రసం ఎట్లా వెళ్తుందో, ఇదంతా అయితే రసం ఆయిల్ పడుతుంది అన్నట్టు. ఒక్కసారి కలుపుకుందాం. చూసిరు ఇవన్నీ అయితే కలర్ మారినాయండి. తక్కువ గ్యాస్ పెట్టినా కదా, తక్కువ గ్యాస్ పెట్టడం వల్ల ఏంటంటే అందులో దానిలో మంచిగా ఆయిల్కి అయితే ఈ రసాలన్నీ దిగి మంచిగా ఆయిల్ తయారవుతుంది చూడండి. ఇలా మన దగ్గర ఉంటే హాఫ్ లీటర్ పోసుకోవాలండి ఆయిల్. మేము ఏంటంటే కొంచెమే కాబట్టి కొంచెమే తెచ్చుకున్నాను నేను, పావు కేజీ. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకో అరకిలో కానీ కిలో కానీ వాడితే ఇంట్లో అందరు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. మగవాళ్ళకి అవసరం లేదు, మగవాళ్ళు ఏది పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి నెల నెలకు కటింగ్ చేపిస్తారండి. మనం ఆడవాళ్ళకి మాత్రం మంచి హెయిర్ ఉంటే ఆడవాళ్ళకి అందం అండి. హెయిర్ తోనే జడ పొడుగు ఉంటేనే కదా మస్తు అందం ఉంటది. మనకు పొడుగు ఉండకపోయినా పర్లేదు కానీ హెయిర్ ఒత్తుగా ఉంటే సరిపోతది. మూరెడు ఉన్నా చాలు కానీ హెయిర్ ఒత్తుగా ఉండాలి, దానివల్ల మంచి బలంగా ఉంటది అన్నట్టు జడ కూడా వేసుకుంటే.
చూద్దాం ఇప్పుడైతే రండి. ఇగో మంచి కలర్ వచ్చినాయి అండి, గోల్డ్ కలర్ వచ్చినాయి చూడండి. ఇగో నూనె కూడా కలర్ మారింది కదా, మీకు కనబడుతుందా? ఎల్లో కలర్ వచ్చింది నూనె అంతా. ఇంకా వేరే కలర్ వస్తుంది అన్నట్టు. ఈ రసాలంతా దిగి మంచి కలర్ కి అయితే వస్తుంది, మంచి వాసన వస్తుందండి. ఇవన్నీ నూనెలు ఉడుకుతా అంటే అదొక వెరైటీ అయిన వాసన వస్తుంది. చూసిరా, గుంట గలిజేరాకు కూడా దొరుకుతుంది కదా అండి, అది ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఉండేది సిటీలో కాబట్టి చాలా తక్కువ దొరకదు. పల్లెటూర్లలో ఏంటంటే పొలాల దగ్గర చాలా ఉంటది, కాకపోతే సిటీలో దొరకదండి. అది వేసుకుంటే కూడా హెయిర్కి ఇంకా బలం అన్నట్టు. ఇలా మనం అన్ని వేసి చేసేటప్పుడు ఆయిల్ అది వేసుకుంటే కూడా బెటర్. ఒకవేళ ఆప్షన్ మీ దగ్గర దొరికింది అనుకో అది కూడా వేసుకోండి. మంచిగా కడిగి ఫ్రెష్గా ఆరబెట్టి సన్నం కడిగేసి వేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడైతే చూద్దాం, మనమైతే కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కదా, అడుగంటుకోకూడదు. అడుగంటుకుంటే ఏంటంటే ఆయిల్ అనేది ఇట్లా మాడు మాడు వాసన వస్తుంది, కాబట్టి కలుపుతూ ఉండాలి. దీన్ని ఏంటంటే తర్వాత లాస్ట్కి మంచి ఒక క్లాత్ వేసి గట్టిగా పిండాలి, అప్పుడు మంచిగా రసం వెళ్తుంది అన్నట్టు మనకు. నేనైతే కలుపుతున్నా. స్టీల్ గంజలో వేసుకోవాలండి మనము, అల్యూమినియం ఉంటది కదా దాంట్లో కాకుండా స్టీల్ గంజలో వేసుకోవాలి ఇప్పుడు ఆయిల్ అనేది, పాలు అనేటివి వీటికి సంబంధించినవి. మళ్ళీ మనం ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేస్తాం కదా అండి, చెప్తా పట్టు. ఇప్పుడు ఏంటంటే మనం ఫ్రిడ్జ్ లో అన్ని స్టోరేజ్ చేసుకుంటాం కదా అండి. వంట చేసినాక కర్రీస్ ఏమన్నా మిగిలినా, ఏదన్నా మనం కడి చేసి పెట్టినా కూడా, సాంబారు పప్పు ఏదన్నా మిగిలితే కూడా మనం అట్లనే తీసుకుపోయి పెట్టకూడదండి. స్టీల్ బౌల్లల్లో, గిన్నెలల్లో కానీ, స్టీల్ గిన్నెలల్లో, కటోర్లల్లో వేసి పైనకెళ్ళి మూత పెట్టి స్టోరేజ్ చేసుకోవాలి. స్టీల్ గిన్నెలల్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ అయినా కూడా మన హెల్త్ కొంచెం ఏం హాని కాకుండా ఉంటది. ఇట్లా అల్యూమినియం దాంట్లో పెడితే ఏమవుతుంది అంటే కొంచెం అల్యూమినియం అనేది కరుగుతా ఉంటది. ఆ వేడి మీద కూడా చూడండి, అల్యూమినియం దాంట్లో వాటర్ మరగబెట్టి చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. అదే స్టీల్ గంజలో మీరు వాటరు మరగబెట్టి చూడండి, ఆ వాటర్ అలానే ఉంటాయి. అందుకే మనం ఎక్కువ వీలైనంత వరకు స్టీల్ గిన్నెలు వాడుకోవాలి. కాకపోతే కొన్ని పడేయలేం కాబట్టి అప్పుడప్పుడు యూజ్ చేసుకోవాలి. వండిన వెంటనే తినేసి ఇంకా కడిగేసి పెట్టుకోవాలి. స్టోరేజ్ మాత్రం ఖచ్చితంగా స్టీల్ గిన్నెలలోనే వేసుకోవాలి. నాకు తెలియదు, నేను కూడా చూసి నేర్చుకున్నా కాబట్టి మీ అందరికి చెప్తున్నానండి. మన హెల్త్ కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పాటించాలి. ఒకప్పుడైతే అసలు న్యాచురల్ గా ఉండేది ఫుడ్ కానీ ఆయిల్ కానీ ఏది కూడా. చిన్నప్పుడు అయితే మా అమ్మ ఏం చేసేదంటే పల్లి నూనె ఉంటది కదా, పల్లి నూనె మొత్తం కాగబెట్టి అందులో జీడి గింజలు దంచేసి మా ఇంట్లో అందరు రాసేదండి. అప్పుడైతే హెయిర్ మస్తు ఉండేది. అందులో కొన్ని వడ్ల గింజలు కూడా వేసేటోళ్ళు అన్నట్టు. చిటపోట్లు ఆడితే నేను చిన్నప్పుడు వడ్ల గింజలు చించుకొని తినేదాన్ని.
అవన్నీ గుర్తుకొచ్చినాయండి నాకు ఆయిల్ చేస్తా అంటే. నిజంగా అప్పుడు న్యాచురల్ గా ప్యూర్ పల్లి అంటే పల్లికాయలు పట్టించిన తర్వాత గింజలు ఉంటాయి కదా పల్లీలు, అవి పట్టించినాక ఆ అట్లకెళ్ళి వచ్చే నూనె, ఇప్పుడు మనం కుడకలు పట్టిస్తే కొబ్బరి నూనె ఎలా వస్తుందో పల్లి గింజలు పట్టిస్తే కూడా అప్పుడు కొబ్బరి మనకు పల్లి నూనె అలా వచ్చేది. ఆ నూనె తీసుకొచ్చి మా అమ్మ మంచి ఇట్లా గంజు పెట్టి మంచిగా కాగబెట్టి మంచిగా కాగినాక అందులోనైతే జీడి గింజలు దొరుకుతాయి, అందరు జీడి గింజలు తెలిసే ఉంటది. ఆ జీడి గింజలు కచ్చా పచ్చ మంచిగా దంచి ఆయిల్ వేసేది, అట్లే కొన్ని వడ్ల గింజలు వేసేది. అదే నూనె మా అందరికి అక్క చెల్లెళ్ళకైతే మంచి అప్లై చేసేది. ఇప్పటికి కూడా మా పెద్దక్క హెయిర్ అయితే ఒక్కటి కూడా నరవలేదండి. నిజంగా మా ఇంట్లో అందరికంటే పెద్దది, ఒక్క హెయిర్ కూడా ఇప్పటి వరకు తెల్లెంటికలు కాలే. నిజంగా మా అమ్మ చేసిన పుణ్యం ఇప్పటికి అలానే న్యాచురల్ గా ఉంది. నేను ఏంటంటే చిన్నప్పుడు కొన్ని చిన్న చిన్న కోతి పనులు చేసేదాన్ని, ఏ ఆయిల్ పడితే ఆయిల్ పెట్టేదాన్ని. అందుకే కొంచెం అయితే నా హెయిర్ డ్యామేజ్ అయినాయి. ఇప్పుడైతే ఈ టిప్ ఏంటంటే మా ఆయన ఇచ్చిన సలహా, ఆ హెయిర్ అయితే బాగా బ్లాక్ ఉంటాయి అని చెప్పి ఈ ప్లాన్ చేసిండండి. ఇప్పుడైతే ఇది మా ఆయన క్రెడిట్ అని చెప్తా. చూడండి, చాలా అంటే చాలా బాగున్నది, దగ్గరికి వస్తుంది. ఇంకొక కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉంచితే సరిపోతది. అంటే ఇదంతా ఇనికి నూనె అంతా పీల్చుకోవాలి, ఈ రసాన్ని మొత్తం పీల్చుకుంటే మనం ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వస్తుంది అన్నట్టు. చూడండి, కరివేపాకు ఇవన్నీ అయితే మంచిగా ఉడికినాయి. అందులో ఎట్లా కర్రీ అంటే ఎట్లా ఉడుకుతుందో ఇవన్నీ అయితే మొత్తం నూనెలు ఉడికినాయి అన్నట్టు. హెల్త్ అంటే చాలా మంచిది, మనం కొంచెం కేరింగ్ తీసుకొని కొంచెం ఓపికతో చేసుకోవాలండి. మనం ఇంట్లో పనంతా అయిపోయినాక చేసేది ఏముంటది, ఇట్లాంటి కొంచెం అప్పుడప్పుడు మనం చిన్న చిన్న ఓపికగా చేసుకొని మన హెల్త్ కి సంబంధించినవి చేసుకుంటే మన పిల్లలకు పెట్టినా మంచిదే, మనం పెట్టుకున్నా మన ఇంట్లో ఎవ్వరు పెట్టుకున్నా కూడా హెల్దీగా మన బ్రెయిన్ అనేది కూడా షార్ప్ గా బాగా గుర్తుంటదండి. కొబ్బరి నూనె చాలా మంచిది. కొన్ని చోట్ల కేరళ సైడ్ అయితే కొబ్బరి నూనె వంటకు కూడా వాడతారండి. మనం కొంచెం స్మెల్ వస్తుంది అని తినంగానే కేరళ దగ్గర ప్యూర్ కొబ్బరి నూనె పట్టించుకొని కర్రీలలో వాడుకొని తింటారు అన్నట్టు. నేను ఎందుకంటే చూసిన కాబట్టి చెప్తున్నాను. చూడండి, మీ అందరికి తెలిసే ఉంటది కావచ్చు, ఆముదం నూనె అని కూడా దొరుకుతుంది అండి. ఆ నూనె పెట్టుకుంటే కొంచెం జిడ్డు జిడ్డు అనిపిస్తది, కానీ హెల్త్ కి అయితే చాలా మంచిది. మనకి హెడ్ఏక్ అలా ఉంటే మాత్రం తల చల్లగా ఉంటదండి. మంచిగా కుదుర్లకు అప్లై చేసుకోవాలి ఆముదం నూనె. మా ఆయన పెట్టుకుంటాడు ఆ నూనె. చాలా నల్లగా ఉంటాయండి మా ఆయన హెయిర్ అయితే, నిజంగా న్యాచురల్ గా నల్లగా ఉంటాయి. కొన్ని రోజులు నేను పెట్టుకున్నా కొంచెం తలకాయ అంతా బరువు బరువు అనిపిస్తుంది, కానీ చల్లగా ఉంటది, కొంచెం జిడ్డు జిడ్డు అనిపిస్తుంది. ఈ రోజు పెట్టుకుంటే నైట్ పెట్టుకుంటే పొద్దున స్నానం చేయొచ్చు. ఆ ఆముదం నూనెతో కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. కాకపోతే నేను చిన్నప్పటి కొబ్బరి నూనె యూజ్ చేస్తున్నా కాబట్టి ఇంకా నేను కొబ్బరి నూనెతోనే చేసుకుంటున్నా. చూడండి, దగ్గరికి వచ్చింది మొత్తం అయితే.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం దగ్గరకు వచ్చింది. ఒక క్లాత్ వేసి మొత్తం గట్టిగా వడగట్టాలి. ఇప్పుడైతే చూద్దాం మరి. ఒక గంజి అయితే మంచిగా తూడిసి పెట్టిన, దీని మీద ఒక క్లాత్ వేసి ఇదంతా ఇంట్లో గుమ్మరియాలి. క్లాత్ అయితే తెస్తా మరి. చూడండి, ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ గా రెడీ అయింది కదా. ఇంకనైతే మనం గ్యాస్ మీదకి వెళ్ళి దించినాక ఇది మొత్తం చల్లార్చుకోవాలండి. ఆయిల్ అయితే ఇంక మొత్తం చల్లారిపోయింది అన్నట్టు, వేడి వేడి వేయకూడదు, మనకు కాలుతుంది అన్నట్టు. ఇప్పుడైతే చూసిరా, నేనైతే ఒక క్లాత్లా వేస్తున్నా. క్లాత్లో వేసి మనం వడగట్టాలండి. నేనైతే ఇప్పుడు ఇందులో పోస్తున్నా మొత్తం. చూపిస్తాగండి మీకు పోసాక. మనమైతే దీన్ని మొత్తం ఇందులో వేసుకొని మనం గట్టిగా క్లాత్లో మొత్తం చుట్టుకోవాలి. చూసిరా, ఇప్పుడైతే నేను మొత్తం ఇట్లా వేసిన కదా, ఇట్లా వేసిన దాన్ని అయితే ఇట్లా మొత్తం క్లాతుల ఇది ఉంది కదా అండి, క్లాత్ అంత అవసరం లేదు. జస్ట్ చూసిరా ఆయిల్ అయితే ఎట్లా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ మొత్తం ఇట్లా విసుకుతా చూడండి ఎట్లా వస్తుందో. చూసిరా, అదంతా రసం అన్నట్టు. ఇట్లా వడగట్టుకున్న కొద్దీ ఆయిల్ వస్తుంది. చూసిరా ఫ్రెండ్స్, ఇగో నేను తలకు కూడా అప్లై చేసుకుంటా కొంచెం అయినాక. కాకపోతే చల్లార్చుకోవాలి మొత్తం. కొంచెం వేడి ఉన్నా కూడా మస్తు చేయి కాలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. చూసిరా, నేనైతే పావు కేజీ మనకు కాగబెట్టినాం కదా చేయడానికి. ఇది అర్ధ పావు కంటే కొంచెం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే మరిగి మరిగి. చూసిరా, న్యాచురల్ గానైతే మనం ఆయిల్ ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన. కొంచెం గోరువెచ్చగా ఉందండి, అందుకే కొంచెం కాలుతుంది, అందుకే కొంచెం చూస్తున్నా ఇలా ఇలా చేయాలని. ఇలా అయితే మనం మొత్తం దీన్ని క్లాత్ని అడిపెట్టుకోవాలి. ఇందులో ఉన్నదంతా మనం వేసిన ఇంగ్రీడియంట్స్. ఎంత ప్రెస్ చేస్తే అంత ఆయిల్ వస్తుంది. చూడండి, మస్తు ఉందండి ఆయిల్ అయితే, మంచి స్మెల్ కూడా ఉంది. మనం ఆయిల్కి అప్లై చేసుకున్నా కూడా మనకేం వేరే స్మెల్ అయితే అనిపిస్తలేదు. మంచిగా నీట్గా చూడండి ఎంత ఫ్రెష్గా తయారు చేసిందో. ఖచ్చితంగా మీరు అందరూ కూడా కంపల్సరీ ఇలా తయారు చేసుకోండి న్యాచురల్గా. ఇలా పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇది మొత్తం అయినాక చూద్దాం. కొంచెం కూడా వేస్ట్ చేయకూడదండి, చాలా కష్టపడ్డాం కదా. చూసిరా ఈ పిప్పి, దీన్ని ఏమంటారు, మొత్తం పిప్పి చూడండి ఎట్లా అయింది. ఇక దీని విధానం ఇది అయింది అన్నట్టు. ఇట్లా కూడా మనం వేస్ట్ చేయకూడదు. ఇదంతా ఇట్లా అంటాం కదా, ఇట్లా అన్నాక మన చేతికి అయితే ఖచ్చితంగా ఆయిల్ ఉంటది. ఇగో ఇదంతా ఇట్లా పెట్టుకోవాలి, చాలా మంచిది. ఇప్పుడు ఇందులో నేను ఏం కలుపుతా అంటే మీకు చూపిస్తాగండి. ఏం కలుపుతా అంటే చూడండి, ఇప్పుడైతే ఈ ఆయిల్లో ఇంకో ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఇది ముందుగానే మనం పొడి చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇదేం పొడి అంటే మనం ఎల్లిపాయల పొట్టు తీస్తాం కదా అండి. ఎల్లిపాయల పొట్టు తీస్తే ఆ ఎల్లిపాయల పొట్టు అంతా అయితే పెనం పెట్టుకొని పెనం మీద మంచిగా నల్లగా వేయించుకోవాలి. నల్లగా వేయించి ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా నేను మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్ అయితే చూడండి, ఇప్పుడైతే ఏం చేస్తామంటే ఇది ఇండ్లు వేసుకోవాలి ఫస్ట్ గానే. మనం ఇండ్లు వేసుకుంటే ఏంటంటే మనకు పెట్టుకునేటప్పుడు ఆయిల్ అంతా ఊపుకొని పెట్టుకుంటే మంచిగా హెయిర్కి అయితే నల్లగా ఉంటాయి. ఇది కూడా మా ఆయన ఇచ్చిన సలహానే. మా ఆయన మస్తు వాడేది అన్నట్టు అప్పుడు పెళ్లికి ముందు. ఇప్పుడు నేను చేసుకున్నా కాబట్టి పెద్దగా సోకులు లేవు, అప్పుడు బాగా సోకులు వాడేటోడు. ఇప్పుడైతే ఆయిల్ ఇందులోకి ఎత్తుతున్నా అండి, ఎందుకంటే పెళ్ళి అయితే ఇంట్రెస్ట్ ఉండదు ఎవరికి, పెళ్లి కాకముందే అన్ని సోకులు ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం అయితే ఇంకా ఆయిల్ ఈ బాటిల్లోకి వేసుకుంటున్నా. పావు కిలో పోసినా కదా అండి, కొంచెం తక్కువ వచ్చింది పావు కిలోకు, కానీ ఇవన్నీ రసాలు కలిసినాయి కాబట్టి మంచి ఆయిల్ అన్నట్టు. ఈ గంజులు ఉండే ఆయిల్ నేను పెట్టుకుంటా. దీని క్యాప్ ఉంది, క్యాప్ పెట్టి అటు ఇటు ఊపితే మంచి కలర్ వస్తుంది, చూపిస్తా. మనం వేసిన పౌడర్ ఉంది కదా, ఇది ఎల్లిపాయ పౌడరు. ఇదంతా ఏంటంటే అడుక్కు పోతుంది. మనం ఎప్పుడు పెట్టుకున్నా సరే అండి 2-3 సార్లు ఇలా ఊపుకొని పెట్టుకోవాలి. ఇలా ఊపుకొని పెట్టుకుంటే ఏంటంటే ఆ పౌడర్ అనేది ఆయిల్కి మంచిగా మిక్సీ అయ్యి ఇంకా మనకైతే కుదుళ్ళకు పడుతుంది అన్నట్టు. చూసిరా, ఆయిల్ ఇలా తయారు చేసుకుంటే న్యాచురల్గా ఆయిల్ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా వారానికి 3 సార్లు అప్లై చేసినా చాలు. కాకపోతే పెట్టేటప్పుడు మాత్రం మంచిగా కుదుళ్ళకు పట్టాలి, అప్పుడే ఇంకా మనకు చూసిరా ఆయిల్ అయితే 2-3 సార్లు ఇలా ఊపుకున్నాకనే మనం పెట్టాలి. ఇందులో ఉంది కదండి ఈ ఆయిల్ అయితే నేను అప్లై చేస్తా చూడండి. కుదుళ్ళకు పెట్టుకోవాలి, మినిమం మనం ఇట్లా ఏళ్ళకు పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ కుదుళ్ళకు మంచిగా అప్లై చేస్తే హెయిర్ గ్రోతింగ్ అనేది బాగుంటది. ఇట్లా అయితే నేను దాదాపుగా వారానికి ఒక 2-3 సార్లు అలా అప్లై చేసుకుంటే, ఎక్కువ తలస్నానం చేస్తానండి నేను. కంపల్సరీ పెట్టుకునే 2-3 గంటల ముందు పెట్టుకుంటా, లేకపోతే నైట్ పెట్టుకొని పొద్దున తలస్నానం చేస్తా. మీకు డౌట్ ఉండొచ్చు, ఇది కూడా కొంచెం పెట్టుకొని చూపిస్తా అండి. చూసిరా ఇట్లా ఉంటది ఆయిల్. చూడండి ఇట్లా ఇట్లా ఆయిల్ ఉంటది కదా. మనం అయితే ఈ ఆయిల్ ఇట్లా రాసుకోవాలి. ఎక్కువ ఇట్లా రాసుకొని కుదుళ్ళకి అప్లై చేసుకోవాలి. నేను చేసుకునే విధానంగా చేసుకున్నాం అనుకో ఆయిల్ సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని కొంతమందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా మనకు కొంతమందికి ఉపయోగపడుతుంది, కొంతమంది అయితే మంచి బెనిఫిట్ పొందుతారు. ఓకేనా? మరి ఉంటా అలా, బాయ్ అందరికీ.